ఇల్లున్నాయా మీకు? నేను ఎవరినో గుర్తుపెట్టారా? ఎవరు? మీ ఇంట్లో ఫోటో లేదా? వాచ్ రా బొమ్మ ఎవరు? అర్హులైన వాళ్ళకి ఈ సంక్రాంతి టైం కొద్ది ఒక రోజు అటు ఇటు ఇస్తా. నీటికి మీరే కట్టుకోండి, డబ్బులు ఇస్తా ఐదు లక్షల రూపాయలు, సరేనా? అదేనా ఇల్లు?
కట్టించారు కదండి, బాగా డౌన్ లో కట్టించారు సార్. వర్షం వచ్చినా కూడా కురుస్తాయి. వరద వస్తే మట్టికి ఇళ్ళ నీళ్ళు వెళ్ళిపోతాయి సార్.
ఓకే, మరి ఏం చేయాలి చెప్పు, దానికి మార్గం ఏం చెప్పు. రోడ్లు వేపిస్తాను, రోడ్లు వేపిస్తాను, డ్రైన్లు కట్టిస్తాను.
సార్ నా నారవరం పంచాయతీ విఆర్ఓ ఇది మన సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ అసలు కాంగ్రెస్ పార్టీ అంటే లైట్ వేయటం కానీ ట్యాబ్ వేయటం కానీ చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. అసలు నారవరం సార్, ఎమ్మెల్యే దృష్టికి కూడా చాలా దృష్టి ఇచ్చాము, చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
ఎక్కడది? హలో Ram గారు నమస్కారం.
Hello sir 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 చెప్పండి
ఏ ఊరన్నా ఇది?
సార్.
మీదే ఊరు? ఎక్కడుంటారు?
ముష్టి ముష్టి సార్.
ముష్టిబండి. ఇక్కడే ఉంటారా?
అవును సార్, అవును సార్,
ఈ శేషగిరిరావు గారు వాళ్ళది మొన్న తొమ్మిదో తారీఖున చేశారు కదా, సక్సెషన్ చేశారు కదా,
అవును సార్.
అంటే మీకేమైతారు?
సార్
మీకేమైతారు ఇల్లు?
మా ఇంటి దగ్గర సార్ ఆయన.
మీ ఇంటి దగ్గర. ఎన్ని ఎకరాలు ఇది?
ఆరు ఆరు ఎకరాల ఇరవై రెండు కుంటలు ఎంతో సార్, ట్వంటీ ఎయిట్ ఆరున్నర సార్.
అంటే ఎవరి నుంచి ఎవరికి చేశారు ఇది?
అది వాళ్ళ అమ్మగారి నుంచి వాళ్ళ అబ్బాయి.
అబ్బాయి పేరు
అబ్బాయి పేరు శివరామ్ కుమార్ సార్. శివ రా శివరామారావు సార్.
శివరామరావు.
అవును సార్. Sir sir
ఎవరి పేరుతో చేశారు? ఒక నిమిషం లైన్లో ఉండండి.
sir
చేసింది ఎవరితో? హలో, so మీరు witness పెట్టారా?
sir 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 అవును సార్, అవును సార్. సోమినేని బుచ్చిరామ్ కుమార్ సార్.
ఆ.
ఆ, వాళ్ళ అమ్మగారు సార్ అది.
ఆ. ఎన్ని ఎన్ని రోజులు తిరిగాడు ఈ బుచ్చిరామ కుమార్ గారు?
వాళ్ళ అమ్మగారు సార్. ఇది ఎన్ని రోజులు అంటే ఈయన అంటే హాస్పిటల్ ఉన్నారు సార్, మా ఇంటి పక్కన ఉన్నారు సార్ ఆయన.
ఆ.
విట్నెస్ కి మన ఆధార్ కార్డు తీసుకుని విట్నెస్ రమ్మంటే వచ్చాను సార్.
Okay, okay.
Okay sir.
ఏమైనా ఖర్చు అవుతుందా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో?
లేదు సార్, లేదు సార్.
Right right.